ఎవరెవరు ఏ స్థితిలో ఉన్నారో, ఎంత ఘోరమైన వేదనలో ఉన్నారో, నా యేసయ్య నా బిడ్డల్ని క్షమించు.
క్షమించండి.
నీ సిలువ రక్తంతో మా ప్రతి పాపము కడుగు.
స్తోత్రం.
చెప్పుకోలేని బాధలు, చెప్పినా వినే దిక్కు లేక అలమటించేవారు, కన్నీళ్లే అన్నపానాలుగా బ్రతుకుతున్నవారు, కనీసం కుటుంబంలో ఉండి చెప్పుకుంటే అర్థం చేసుకునే మనుషులు లేక బాత్రూంలోకి వెళ్ళి ఏడ్చుకునేవాళ్ళు, బెడ్రూమ్లోకి వెళ్ళి తలగడల ముఖం పెట్టుకొని గోడు గోడున ఏడ్చుకునేవాళ్ళు, దుప్పటి కప్పుకొని ఆదరణ లేక అలమటించేవారు, ఏడ్చేవారు, తమ దుఃఖాన్నంతా గుండెల్లో దాచుకొని రహస్యముగా ప్రలాపించేవారు.
యేసయ్యా.
నా బిడ్డలు ఎవరెవరు ఏ ఆక్రందంలో ఆవేదనలో నలుగుతున్నారు, ఏ అవమానాల్లో ఏ దుఃఖాల్లో ఉన్నారో నా యేసయ్య అందరి జీవితాలు తెలుసు నీకు. ఇంకా వారిని విడిపించవా?